గుణపాఠం నేర్పినందుకు గగన్ భూమికి thanks చెప్తూ, బహుశా మనం కలవడం ఇదే ఆఖరిసారి అవ్వచ్చు. ఎందుకంటే ఆ శరత్చంద్ర నిన్ను దత్తత తీసుకోవాలనుకుంటున్నాడు. దత్తత తీసుకున్న తర్వాత నువ్వు ఆయన కూతురువి అయిపోతావు. అప్పుడు నీతో కూడా మాకు శత్రుత్వం ఏర్పడుతుంది. ఆ శరత్చంద్ర అన్న, ఆ శరత్చంద్ర కుటుంబంలో మనుషులన్నా ఎప్పటికీ మాకు శత్రువులే అని చెప్పి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక గగన్ మాటలకు భూమి ఎంతగానో బాధపడుతూ కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. తర్వాత గగన్ కూడా అక్కడి నుండి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. భూమి తిరిగి ఇంటికి వచ్చేస్తుంది. అప్పుడు అపూర్వ గుమ్మం దగ్గరే భూమికి అడ్డుపడుతూ, ఏంటే ఎక్కడికి వెళ్ళొస్తున్నావు, ఆ గగన్ గారిని కలిసి వస్తున్నావా అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో భూమి, అదంతా నీకు అనవసరం, మర్యాదగా అడ్డు తప్పుకో అని చెప్పి అంటూ ఉంటే, ఈరోజు నువ్వు సమాధానం చెప్పేంత వరకు నేను అడ్డు తప్పుకోను, నిజం చెప్పు, నువ్వు కూడా ఆ గగన్ గారిని ప్రేమిస్తున్నావు కదా, నీ మనసులో కూడా వాడున్నాడు కదా, మరి ఎందుకే వాణ్ణి అవమానించి పంపించేశావో, హ్యాపీగా వాడితో వెళ్ళిపోవాల్సింది కదా, అప్పుడు నీ లైఫ్ కూడా సెటిల్ అయిపోయేది, ఇంకెప్పుడు కూడా ఈ ఇంటి ముఖం చూడకుండా ఉండేదానివి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, అవును గగన్ గారిని నేను ప్రేమిస్తున్నాను, ఆయన నా ప్రాణం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మరి గగన్ గాడు నీ ప్రాణం అయితే మీ నాన్న సంగతి ఏంటి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఆయన కూడా సమానంగా ప్రాణం, ఇద్దరూ కూడా నాకు రెండు కళ్ళు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. రెండు సమాంతర రైలు పట్టాలు ఎప్పటికీ కలవని నీకు తెలియదా భూమి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అప్పుడు భూమి, ప్రయాణమే లేనిది ఆ రైలు పట్టాలకి అర్థం లేదు కదా అని చెప్పి అపూర్వతో అంటూ ఉంటుంది. త్వరలోనే గగన్ గారిని నేను ప్రేమిస్తున్న విషయం నాన్నకి చెప్తాను, నాన్న ఆశీర్వాదంతో నేను గగన్ గారిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి భూమి అంటూ ఉంటే, పగటి కళ్ళలు బాగానే కంటున్నావు, చూసావు కదా మీ నాన్నకి గగన్ గారు అంటే ఎంత అసహ్యమో, అటువంటిది మీ నాన్న వాడితో పెళ్ళికి ఒప్పుకుంటాడని ఎలా అనుకుంటున్నావు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఎలా నాన్నని ఒప్పించాలో నాకు బాగా తెలుసు, ప్రస్తుతానికి నాన్నకైతే నేను దగ్గరయ్యాను, త్వరలోనే సొంత కూతుర్నని ప్రూవ్ చేసుకుని గగన్ గారి గురించి కూడా చెప్తాను. సొంత కూతురు అడిగితే ఖచ్చితంగా నాన్న కాదన్నారు కదా, అలా నేను గగన్ గారిని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి భూమి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అపూర్వ, దీని దగ్గర చాలా కోరికలున్నాయి అని చెప్పి గోరింటాకు సుజాతతో అంటూ ఉంటే, ఇప్పుడు నువ్వు ఏం చేయబోతున్నావు అమ్మాయి అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. చూడు పిన్ని, ఇది బావకి దగ్గరైతేనే నేను తట్టుకోలేకపోతున్నాను. రేపు ఇది బావకి కూతురయ్యి దానికి నచ్చిన వాడిని పెళ్లి చేసుకుంటే ఇది ఇంకా నా నెత్తినెక్కి ఆడుతుంది. అలా జరగకుండా ఉండాలంటే దీనికి వెంటనే పెళ్లి చేసి పంపించేసేయాలి. అప్పుడు బావ కూడా దూరం అవుతుంది అని చెప్పి అపూర్వ ప్లాన్ చేస్తుంది. ఇక వెంటనే శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి, బావా నీతో నేను ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటే, చెప్పా అపూర్వ, నువ్వు నా దగ్గర ఏం దాస్తున్నావు, నా దగ్గర నీకేంటి మొహమాటం, ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ, మరేం లేదు బావా, ఇప్పుడు భూమిని నువ్వు దత్తత తీసుకుంటున్నావు కదా, భూమి నీ కూతురు అయిపోతుంది. ఆ గగన్ గాడు మళ్ళీ భూమి కోసం ఎక్కడ మన ఇంటికి వచ్చి గొడవ చేస్తాడోనని నాకు చాలా భయంగా ఉంది. అదే కనుక జరిగితే నలుగురిలో మన ఇంటి పరువు పోతుంది. భూమికి ఎప్పటికీ కూడా మనం పెళ్లి చేయలేము. అందుకే త్వరగా భూమికి ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేసేస్తే అప్పుడు ఆ గగన్ గాడు ఇంకెప్పుడూ కూడా భూమి జోలికి రాడు అని చెప్పి అపూర్వ సలహా ఇస్తుంది. దాంతో శరత్చంద్ర, అవునపూర్వ నువ్వు అన్నది నిజమే, ఇప్పటి వరకు నాకు ఈ ఆలోచనే తట్టలేదు, మంచి సలహా ఇచ్చావు. ఎలాగో నక్షత్ర ఇప్పట్లో పెళ్ళొద్దంటుంది కదా, ముందు నా పెద్ద కూతురు భూమికి పెళ్లి చేస్తాను, ఆ తర్వాత నక్షత్రకు చేస్తాను అని చెప్పి శరత్చంద్ర అపూర్వకి చెబుతూ ఉంటాడు. అమ్మాయ, మొత్తానికైతే బావ నేను చెప్పిన మాట విన్నాడు. ఈ విధంగా అయినా దాన్ని పెళ్లి చేసి బయటకు పంపించేస్తే బావకి దూరం చేయొచ్చు, ఇంకెప్పటికీ అది సొంత కూతురని బావ ముందు నిరూపించుకోలేదు అని చెప్పి అపూర్వ ప్లాన్ చేస్తుంది. ఆ తర్వాత భూమి గదిలోకి వచ్చి గగన్ని తలుచుకొని ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక గగన్ ఇచ్చిన గిఫ్ట్ను చూస్తూ, నన్ను క్షమించండి, నేను మిమ్మల్ని ఎంతగానో అవమానించాను. నేను ఇంతలా అవమానించినా ఏమీ జరగనట్టుగా మీరలా మాట్లాడుతూ ఉంటే నాకు ఏడుపు వచ్చేసింది అని చెప్పి, త్వరలోనే నాన్నకు మన ప్రేమ విషయం గురించి చెప్తాను, అప్పటి వరకు కాస్త ఓపిక పట్టండి ప్లీజ్ అని చెప్పి గగన్తో మాట్లాడుతున్నట్టుగా గగన్ గిఫ్ట్గా ఇచ్చిన బొమ్మతో భూమి మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇంతలో శరత్చంద్ర భూమి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక చెర్రీ కూడా ఒకసారి భూమితో మాట్లాడదాం, నిన్న జరిగిన సంఘటనకి భూమి ఎంత బాధపడుతుందో ఒక్కసారి వెళ్ళి ఓదారుద్దాం అనుకుని చెర్రీ అక్కడికి వస్తూ ఉంటాడు. ఇక ఇంతలో శరత్చంద్ర భూమి దగ్గరికి వచ్చి, అమ్మ భూమి, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని చెప్పగానే చెప్పండి నాన్న అని భూమి అంటూ ఉంటుంది. ఇందాకే నాకు ఒక ఆలోచన వచ్చిందమ్మా, నేను నీకు పెళ్లి చేయాలనుకుంటున్నాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అదేంటి నాన్న, నాకు అప్పుడే పెళ్లి చేయడం ఏంటి అని చెప్పి భూమి అంటూ ఉంటే, ఆ గగన్ గాడు మళ్ళీ నీ కోసం కుక్కలాగా మన ఇంటి గడప తొక్కకుండా ఉండాలంటే, ఇంకెప్పటికీ నీ జోలికి రాకుండా ఉండాలంటే పెళ్లి చేయడమే సరైన నిర్ణయం అని నాకు అనిపిస్తుంది. మీ నాన్న ఏం చేసినా కూడా నీ కోసమే చేస్తాడు కదా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అవును నాన్న, మీరేం చేసినా కూడా నా మంచి కోసమే చేస్తారు, నా గురించే ఆలోచిస్తారు, కానీ అప్పుడే నాకు పెళ్ళేంటి నాన్న అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. తప్పదమ్మా, ఆడపిల్లకి ఒక వయసు వచ్చిన తర్వాత పెళ్లి చేయడం తండ్రి బాధ్యత. ఆ గగన్ గాడు నీ జోలికి ఎప్పటికీ రాకుండా ఉండాలంటే పెళ్లి చేయడమే సరైన మార్గం అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి, నాకు పెళ్లి చేసి నన్ను దూరంగా పంపించేస్తారా నాన్న, అప్పుడు నేను మీ కళ్ళ ముందు ఉండలేను కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మరోపక్క చెర్రీ కూడా శరత్చంద్ర భూమికి పెళ్లి చేస్తున్నాడు అన్న విషయం తెలుసుకొని ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. పెళ్లి చేసి నన్ను వదిలించుకోవాలని చూస్తున్నారా నాన్న అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే, చచా అదేం లేదమ్మా, నా బంగారు తల్లివి నువ్వు, ఇన్ని సంవత్సరాలు నువ్వు నాకు దూరంగా ఎక్కడో పెరిగావు, దత్తత తీసుకున్న వెంటనే నీకు పెళ్లి చేస్తే మళ్ళీ నువ్వు నాకు దూరంగా వెళ్ళిపోతావు, అలా కాకుండా పెళ్లి తర్వాత కూడా నువ్వు నా కళ్ళ ముందే ఉండేలాగా నేను ఒక నిర్ణయం తీసుకున్నానని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, పెళ్లి తర్వాత కూడా నేను మీ కళ్ళ ముందే ఉంటానా, అదెలా నాన్న అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, ముందైతే అసలు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టమా లేదా, ఈ నాన్న నిర్ణయాన్ని నువ్వు గౌరవిస్తావా లేదా, ఆ విషయం చెప్పమ్మా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో భూమి ఏం చెప్పలేక ఆలోచిస్తూ ఉంటుంది. చెప్పు భూమి, నన్ను ప్రేమిస్తున్నానని చెప్పు అని చెర్రీ అంటూ ఉంటాడు. భూమి మాత్రం ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. నాకు తెలుసమ్మా, నువ్వు పెళ్ళనగానే సిగ్గుపడుతున్నావు కదా, అయినా ఈ నాన్న నిర్ణయాన్ని నువ్వు కాదనువని నాకు తెలుసు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఒక్క నిమిషం, ఇప్పుడే మీరాని కృష్ణప్రసాద్ని కూడా పిలుస్తాను అని చెప్పి మీరాని కృష్ణప్రసాద్ని పిలుస్తాడు. ఏంటన్నయ్య అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. భూమి పెళ్లి గురించి మీతో నేను ఒక విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను, భూమికి పెళ్లి చేయాలనుకుంటున్నాను. అదే ఒకవేళ బయట సంబంధం అయితే వాళ్ళెవరో తెలీదు, ఎలాంటి వాళ్ళో తెలీదు, అక్కడ నా నా కూతురు సంతోషంగా ఉంటుందో లేదో కూడా తెలీదు. అందుకే భూమిని చెర్రీకిచ్చి పెళ్లి చేద్దామని అనుకుంటున్నాను. అదే చెర్రీకిచ్చి పెళ్లి చేస్తే జీవితాంతం నా కూతురు నా అల్లుడు ఇద్దరు నా కళ్ళ ముందే ఉంటారు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక శరత్చంద్ర మాటలు వినగానే చెర్రీ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. మామయ్య, ఇప్పటికిప్పుడు నిన్ను హగ్ చేసుకొని thanks చెప్పాలని ఉంది, కానీ ఈ మాటలన్నీ నేను వినేశానని తెలిస్తే బాగోదు అని చెప్పి ఇక చెర్రీ అలా చాటుగా ఉండి వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. చెప్పు మీరా, నా కూతురు భూమిని నీ కోడలుగా చేసుకోవడం నీకు ఇష్టమేనా అని చెప్పి మీరాని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ గగన్ని భూమి ప్రేమిస్తున్న విషయం చెప్పాలనుకునేసరికి మీరా వెంటనే, నాకు ఎటువంటి అభ్యంతరం లేదన్నయ్య, నువ్వు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా కూడా మా మంచి కోసమే తీసుకుంటావు. పైగా భూమి చాలా మంచి అమ్మాయి, అటువంటి అమ్మాయి నా ఇంటి కోడలు అవుతుందంటే నేనెందుకు కాదంటానో, నాకు ఎటువంటి అభ్యంతరం లేదన్నయ్య అని చెప్పి ఇందు భూమిని దగ్గరికి తీసుకుని ముద్దు పెడుతుంది. భూమి ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చూసావా అమ్మ, భూమి సిగ్గుపడుతూ ఎలా వెళ్ళిపోయిందో అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మరోపక్క చెర్రీ ఈ ఆనందాన్ని ఎవరితో పంచుకోవాలో తెలియడం లేదు, నా ప్రేమ విషయాన్ని ఎలా బయటపెట్టాలా అని నేను ఆలోచిస్తూ ఉంటే దేవుళ్లాగా శరత్చంద్ర మామయ్య డైరెక్ట్గా మా పెళ్ళిని ఫిక్స్ చేస్తున్నాడు ఎస్ అని చెప్పి ఇక అలా ఆనందంతో బిందు దగ్గరికి వెళ్తాడు. బిందుని పట్టుకొని అలా చెర్రీ గుండ్రంగా తిరుగుతూ ఉంటాడు. రే చెర్రీ, ఏమైందిరా, ఎందుకు ఇలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తున్నావు అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ, అసలు ఈరోజు నేను ఎంత ఆనందంగా ఉన్నానంటే నా లైఫ్లోనే ఈ రోజుని నేను మర్చిపోలేను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఎందుకురా అంత ఆనందం అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. భూమికి మామయ్య పెళ్లి చేయాలనుకుంటున్నాడు అని అనగానే అప్పుడు బిందు, పెళ్లి చేయాలనుకుంటే అది గుడ్ న్యూస్ ఎలా అవుతుందిరా, నిజంగా నీకు చిప్పు దొబ్బినట్టుగా ఉంది అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ, భూమి పెళ్లి చేస్తానంటుంది నాతోనే అని చెప్పి చెర్రీ అంటాడు. మామయ్య దత్తత కార్యక్రమం అయిపోగానే మా పెళ్ళికి ముహూర్తాలు కూడా పెట్టించమని నాన్నతో మాట్లాడడం నేను విన్నాను అని చెప్పి చెర్రీ అనగానే ఇక బిందు, రే అన్నయ్య, నీకు అదృష్టం ఏంట్రా ఇలా పట్టింది, నిజంగా నేను చాలా హ్యాపీగా ఉన్నాను, కంగ్రాచులేషన్స్, పెళ్ళి పెళ్ళి అంటూ ఇన్ని రోజులు తెగ ఆరాటపడ్డావు కదా, ఇప్పుడు నువ్వు ప్రేమించిన భూమిని పెళ్లి చేసుకోబోతున్నావు, మొత్తానికి నీ లవ్ సక్సెస్ అవ్వబోతుంది అని చెప్పి బిందు అంటూ ఉంటే, నా లవ్ సక్సెస్ అయినందుకు హ్యాపీగానే ఉంది, కానీ పాపం అక్కడ అన్నయ్య ఎంతలా బాధపడుతున్నాడో కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. మరోపక్క గగన్ ఆఫీస్ నుండి తిరిగి వచ్చిన తర్వాత దేని గురించో ఆలోచిస్తూ బాధగా ఉంటాడు. దాంతో శారద, వీణ్ణి నేను ఈ విధంగా చూడలేకపోతున్నాను. ఆ భూమి శరత్చంద్ర కూతురైన తర్వాత ఖచ్చితంగా వీడు భూమి గురించి ఆలోచించడు. భూమి ఎప్పటికీ ఇక నా కొడుక్కి దక్కదని అర్థమైపోయింది. కాబట్టి వీడికి నేనే ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తాను అని అనుకొని గగన్ దగ్గరికి వచ్చి, నాన్న గగన్, నీ విషయంలో నేను ఒక నిర్ణయానికి వచ్చాను. అమ్మ తీసుకుంది సరైన నిర్ణయం అని నీకు అనిపిస్తుంది కదా అని చెప్పి అంటూ ఉంటే, అమ్మా నేను నీ కొడుకుని, నా మీద పూర్తి హక్కులు నీకు మాత్రమే ఉన్నాయి. నాకు ఏది మంచో ఏది చెడో ఖచ్చితంగా నీకంటే ఎవరికి బాగా తెలుస్తుంది. నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా నాకు ఓకే అని చెప్పి గగన్ అంటాడు. దాంతో శారద, నీకు నేను వెంటనే పెళ్లి చేయాలనుకుంటున్నాను నాన్న. పంతులు గారితో కూడా మాట్లాడాను, ఒక మంచి సంబంధం తీసుకువస్తానని అన్నారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్, నీ ఇష్టమమ్మా, ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోలేనప్పుడు ఇంకా ఏ అమ్మాయి అయితే ఏంటి, కాకపోతే వచ్చిన అమ్మాయి నిన్ను పూర్ణిని కూడా బాగా చూసుకోవాలి. అటువంటి అమ్మాయి దొరికితే మీకోసం నేను తనని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి గగన్ అంటాడు. ఇక దాంతో శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరోపక్క భూమి గదిలోకి వచ్చిన తర్వాత ఏడుస్తూ ఉంటే కృష్ణప్రసాద్ భూమి దగ్గరికి వస్తాడు. ఇక భూమి కృష్ణప్రసాద్ని పట్టుకొని ఏడుస్తూ, మావయ్య చెర్రీతో నాకు పెళ్ళేంటి మావయ్య, నేనెప్పుడూ కూడా చెర్రీని ఫ్రెండ్గానే చూస్తాను. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన గగన్ గారిని నా చేతులతో నేనే దూరం చేసుకున్నాను. నాన్న ఈ పెళ్లి చేయాలనుకుంటున్నారు, నాన్నకి ఎలా అడ్డు చెప్పాలో తెలియడం లేదు అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, బావ గురించి నాకు బాగా తెలుసమ్మా, ఏదైనా నిర్ణయం తీసుకున్నాడంటే ఇంట్లో ఎవరు చెప్పినా కూడా వాళ్ళ మాట అస్సలు వినడు. ఆయన ఏదనుకుంటే అదే చేసి తీరుతాడు. ఇప్పుడు నీకేం చెప్పాలో కూడా నాకు తెలియడం లేదు. శారద కూడా గగన్కి వీలైనంత త్వరగా పెళ్లి చేయాలని చూస్తుంది. ఇప్పుడు ఈ రెండు పెళ్ళిళ్ళలో ఎవరి పెళ్ళి ఆపాలో ఎవరికి ఏం చెప్పాలో నాకు కూడా ఏం తెలియడం లేదమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, నేను అందరి ముందు ఆయన్ని అవమానించి పంపించేసి తప్పు చేశాను మామయ్య, ఆయనతో వెళ్ళిపోయి ఉండాల్సింది కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అవునమ్మా, నీకు అప్పుడే చెప్పాను కదా, నువ్వు వాడితో వెళ్ళిపోయి ఉంటే తర్వాత మీ నాన్నకి ఏదో ఒక విధంగా మనం నచ్చ చెప్పేవాళ్ళం అని చెప్పి కృష్ణప్రసాద్ కూడా అంటూ ఉంటాడు.
నిజంగా నేను ఎంత దురదృష్టవంతురాలిని మామయ్య. పుట్టి పుట్టగానే తల్లిదండ్రులని దూరం చేసుకున్నాను. ఇప్పుడు ప్రేమించిన వాడికి కూడా దూరం అయ్యాను. నాది నష్టజాతకం అని చెప్పి భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క చెర్రీ భూమికి తనకి పెళ్లి జరుగుతున్నట్టుగా ఊహించుకొని ఇక ఎంతగానో ఆనందంతో తేలిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.